హాయ్ అండి. ఎన్నో రోజులుగా వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్న ట్రిప్ ఇన్నాళ్ళకు కుదిరిందనమాట. అది ఫ్లైట్లో. ఎక్కడికి వెళ్తున్నాము, అంతేకాకుండా ఎక్కడికైనా ట్రిప్స్కి ఇలా వెళ్ళేటప్పుడు ప్యాకింగ్ ఎలా చేస్తాము అనేది ఇవాళ వీడియోలో ఉంటుంది. అంతేకాకుండా హడావిడి హడావిడిగా ఇవాళ రొటీన్ వ్లాగ్, అంతేకాకుండా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇంట్లో ఎలాంటి హడావిడి ఉంటుందనేసి డైరెక్ట్గా మాట్లాడుతూ మీతోనే షేర్ చేస్తాను. వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. అంతేకాకుండా కొంచెం ఎంటర్టైన్మెంట్గా కూడా ఉంటుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఏం చీర తీసుకోవాలబ్బా
ఒక చీర ఏమి చీరలు?
<laughs> ఒక్క చీరనా ఎన్ని చీరలు?
చీరలు లేకుంటే ఆలోచన చేయాల. ఎన్ని చీరలు ఉన్నాయి, ఏదో ఒకటి నీకు ఒకటిని తీసుకోవచ్చు కదా. లేని వాళ్ళు ఇబ్బంది పడాలి కానీ ఉండి ఆలోచన చేయడం అనేది అంటే ఏది మంచిది ఏది అనేది అది ఒక్కటే ఆలోచన చేయాలి. ఏ చీర తీసుకోవాలా, ఏది తీసుకోవాలా.
ఏ ఎన్ని చీరలు ఉన్నాయో అసలు. ఇదిగోండి,
అంటే పట్టలే,
ఇక్కడ కూడా అంతా అవే అన్నమాట, మొత్తం చీరలు. ఇంకా
అంటే పైన పట్టు చీరలు కదా.
కబోర్డ్లు
మళ్ళా కబోర్డ్లు.
సపరేట్ కబోర్డ్ కావాలా
అందరి ఇళ్ళల్లో అంతేలేండి కదా.
నీకు సపరేట్ కబోర్డ్ కావాలన్నా నాకు కావాలనా?
నీకు? ఒకటే కదా రెండు.
హాయ్ అండి. ఇంతకుముందు ఎప్పుడో ఒక వీడియోలో కూడా చెప్పాను కదా, ఇట్లా ఒక ట్రిప్ ప్లాన్ చేస్తున్నాము, వెళ్ళాలి అనుకుంటున్నాము, అది అవుతుందో కాదో అన్నట్టుగానే ఉన్నాం. కానీ ట్రిప్ అయితే పక్కా అయిపోయింది. పక్కా అయిపోయిందా?
అదే ఇంక ట్రిప్ అయితే ఖచ్చితంగా వెళ్తున్నాం అనమాట ఇప్పుడు.
ఈసారి ట్రిప్ వచ్చేసి ఫ్లైట్లో అనమాట. ఫ్లైట్ అంటే ఇంతకుముందు కూడా చాలాసార్లు వెళ్ళాంలేండి. ఎక్కడికి వెళ్తున్నామంటే ఓ ఇంటర్నేషనల్ ట్రిప్ అట్లా ఏం లేదండి, మీరు చాలామంది వెళ్ళొచ్చి ఉంటారనమాట. మేమైతే ఈ ట్రిప్ గురించి దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాల నుంచి ప్లాన్ చేసుకుంటూ వస్తున్నాం. కానీ ఈ ఇయర్ ఈ ఇయర్ ఈ ఇయర్ అనుకుంటూ ఇప్పటికి తిరిగిపోయింది అనమాట. మా
లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళే వాళ్ళం, కానీ ఊటీ వెళ్ళాము.
ఊటీ వెళ్ళాము లాస్ట్ ఇయర్. వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదులే, మామయ్య అలా కొంచెము అట్లా ఇట్లా అట్లా ఉండబట్టి వెళ్ళలేకపోయాము.
ఉమ్, అవును.
ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే మాత్రము ఫస్ట్ వెళ్ళడం వెళ్ళడమే గుడికి వెళ్ళాలండి. అందుకనేసి ఏ చీర తీసుకుందామా ఏ చీర కట్టుకుందామా అని ఆలోచన చేస్తున్నాను. ఎన్ని చీరలు ఉన్నా కానీ ఖచ్చితంగా మనము ఇట్లానే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం కదండి, ఏ చీర కట్టుకోవాలి, ఈ చీర ఆ చీర అన్నట్లుగానే ఎక్కడికైనా వెళ్ళాలి అంటే మాత్రం నేను కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతానండి. లాస్ట్కి వచ్చేసరికి ఏదో ఒక చీరలే అన్నట్టు తీసుకెళ్తూ ఉంటాను అనమాట. కానీ ఈసారి లేదు, ఖచ్చితంగా ఒక మంచి చీరని సెలెక్ట్ చేసుకునేసి కట్టుకోవాలి అనుకుంటున్నాను. గుడికి వెళ్తున్నానుగా, మంచి సంప్రదాయంగా రెడ్ గ్రీను అలా చూడాలి. మైసూర్ సిల్క్ శారీస్ చూడండి, మళ్ళీ ఎంత సర్దినా కూడా ఒక చీర దిగిపోతే ఇంకో చీర అలా అలా ఇలా పడిపోతూనే ఉంటాయి.
ఇంకా అది మామూలే. ఇంకా ఇప్పుడు టెంపుల్కి కాబట్టి మంచి red or yellow or green అట్లా తీసుకో.
మామూలే మంచి అట్లా. మీరు సర్దేసుకున్నారమ్మ బట్టలను?
అయ్యా నేను ఇంకా సర్దుకోలేదు, నా వర్క్ ఇందాకే అయిపోయింది. అయిపోలేదు ఇంకా ఉంది, నడుస్తా ఇప్పుడు సర్దుకుంటా.
విష్ణు సర్దేసుకున్నాడు కదా తన బట్టలు.
వాడు సర్దుకుంటున్నాడు, నావి నువ్వే సర్దాలి.
మళ్ళీ మీరు కామెంట్ చేయొద్దండి, మీ అత్తయ్యని తీసుకెళ్ళొచ్చు కదా, మీరు వెళ్ళిన చోటికి ట్రిప్కి మీ అత్తయ్యని కూడా మీతో పాటు తీసుకెళ్ళొచ్చు కదా అని మీరు అందరూ అనుకోవచ్చు. అత్తయ్య అయితే ఎక్కడికి ఇప్పుడు తను వచ్చే పరిస్థితిలో లేదండి. ఫ్లైట్లోనే కదా వెళ్ళేది, తీసుకెళ్ళొచ్చు కదా అని అనొచ్చు. మేము హైదరాబాద్ వెళ్ళేసి హైదరాబాద్ నుంచి వెళ్తున్నాం కనుక అత్తయ్య ఇక్కడ నుంచి ఊరికి వెళ్ళాలన్నా కూడా రెండున్నర గంట జర్నీ అలా పడుతుంది. ఆ టైంలోనే మధ్యన ఆగి కాసేపు నిలబడుకునేసి దిగి తర్వాత కార్ ఎక్కి అలా వెళ్తుంది అనమాట. అంత దూర ప్రయాణాలు అత్తయ్యకు సేఫ్ కాదు కనుక అత్తయ్య ఊరికేం వెళ్ళట్లేదండి. పైగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, తను అక్కడ ఇబ్బంది పడుతుందనేసి అత్తయ్య ఇక్కడనే ఉంటారు, పనమ్మాయింది అందరు ఉన్నారు కనుక చూసుకుంటారనేసి ఇంకా వాళ్ళకి అప్పచెప్పి అత్తయ్యను four nights five days
Four nights five days. ఇంకా ఈరోజు నైట్ కూడా మనం ఇంట్లో కాదు కాబట్టి ఇంకా ఫైవ్ నైట్స్ సిక్స్ డేస్ అండి.
అది ఎక్కడికెక్కడికి వెళ్తాము, ఏ ఏం ట్రిప్లు, తర్వాత ఏ ఏ ప్రదేశం.
అదే ఎక్కడికి వెళ్తున్నాము ఇంకా అవంతా కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాం.
ఫస్ట్ అయితే బట్టలు సర్దుకోవాలి. ఇంకా ఎక్కడికైనా వెళ్తున్నాము, ఒక్క రోజుకి వెళ్ళాలంటేనే ఇంట్లో అంతా నేను సర్దేసుకునేసి పూజ కూడా ఉదయాన్నే చేసేసారు. ఇంకా కొంచెం వంట చేసి పెట్టేసి అత్తయ్యకి నైట్కి ఇబ్బంది లేకుండా చూసుకునేసి ఇంకా ఏమన్నా ఇంత పచ్చళ్ళు పొడులు అని ప్రిపేర్ చేసేసి తొందరగా బయలుదేరాలండి. నైట్కు శంషాబాద్లో రూము, తర్వాత ఎర్లీ మార్నింగ్ ఎన్ని గంటలకు ఫ్లైట్ అన్నారు, ఫైవ్ ఓ క్లాక్ అలా ఉంటుందంట. ఫస్ట్ బట్టలు సర్దేయాలి.
అదే పెద్ద టాస్క్. ఇప్పుడు ప్యాకింగ్ వ్లాగ్ అనమాట అంతా. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఎట్లా ప్యాకింగ్
అది మామూలుగా అయితే వన్ డే ముందే ప్యాకింగ్ చేసుకుంటూ ఉంటారు చాలామంది. మా ఇంట్లో అలా లేదండి. ఈవినింగ్ వెళ్తున్నామంటే మార్నింగ్ ప్యాకింగ్ అవుతుంది, మార్నింగ్ వెళ్తున్నామంటే నైట్కు ప్యాకింగ్ అవుతుంది. పోనీ టెన్ ఓ క్లాక్ అలా బయలుదేరుతున్నామంటే ఎర్లీ మార్నింగ్ ప్యాకింగ్ అవుతుంది అనమాట. అలానే ఉంటుంది. ముందుగా అట్లా నాకు టైం ఉండదన్నమాట.
టూ డేస్ ముందుగా అసలు టైమే ఉండదు.
ఇప్పుడు చూడండి సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ అలా బయలుదేరాలన్నమాట. అందుకనేసి ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ అయింది.
ఇంకేం చేస్తాం, ఇంకేదో ఒకటి సెలెక్ట్ చేసుకో ఫాస్ట్గా.
ఏ చీర కట్టుకోవాలమ్మో?
ఈ శారీనా ఆ శారీనా ఇంకా ఏ శారీనా అని సెలెక్ట్ చేసుకుంటుంది.
ఈ బ్లూ శారీ కట్టుకునేదే లేకుంటే yellow sari,
yellow బాగుంటుందేమో.
yellow and red combination.
బాగుంటుంది.
ఈ బ్లూ కూడా బాగుంది, సిల్వర్ ఇది కూడా బాగుంది.
అన్నీ బాగున్నాయి, అన్నీ బాగుంటాయి. ఈసారి అమ్మ కూడా అన్ని డ్రెస్సెస్ అనమాట.
ఇంకా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఎవరి బ్యాగులు వాళ్ళవి, ఎందుకంటే కన్ఫ్యూజ్ కాకుండా ఎవరి వాళ్ళు సర్దుకోవడానికి ఈజీగా ఉంటుంది, అట్లాగనే సెలెక్ట్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందని ఎక్కడికి వెళ్ళినా కూడా నావి మా వారివి ఒక బ్యాగ్, తర్వాత అమ్ముది విష్ణుది ఒక బ్యాగ్ అనేది ఉండేదన్నమాట. కానీ ఈసారి మాత్రం అలా లేదు. ఇదిగోండి, అమ్ము ట్రాలీ అమ్ముకు, నా ట్రాలీ నాకు, మా వారి ట్రాలీ. ఈసారి అయితే మాత్రం ట్రిప్కి అన్ని డ్రెస్లే వేసుకుంటున్నానండి. అన్నీ కాటన్ డ్రెస్సులు అలా ఉన్నాయన్నమాట. ఇందులో సెలెక్ట్ చేస్తున్నాను ఏవి బాగుంటాయా ఏవి తీసుకెళ్దామా అని చూస్తూ ఉన్నాను.
ఇంక నావైతే సర్దేసిన అమ్ము, ఈ బట్టలన్నీ తీసి పెట్టినావా?
పెట్టాను.
పద. ఇంకా నావైతే అన్నీ సర్దేశా. ఇంకా పిల్లలవి అలాగనే మా వారివి కూడా బట్టలు సర్దేటివన్నీ ఉన్నాయండి. ఎంత తొందరగా బయలుదేరదాము అనుకున్నా కూడా అమ్మకు వర్క్ ఎలాగో ఉంటుంది కదా, అందుకనేసి ఇంకొక గంట లేట్ అయింది. తర్వాత ఇంట్లో పనులన్నీ చూసుకునేసి ఫస్ట్ పిల్లల బట్టలు సర్దాలి కదా, పిల్లల బట్టలు సర్దాలంటే పిల్లలు పక్కన ఉండాలి కదా, అలా కొంచెం సేపు లేట్ అయింది. అమ్మో డ్రెస్సులన్నీ పక్కన తీసి పెట్టినా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎప్పుడైనా కానీ మనము ఎక్కువ బట్టలు లగేజ్ ఉన్నప్పుడు కొంచెము ఇదిగోండి ఇలా రౌండ్గా మడతేసి అలా కనుక సర్దేసామనుకోండి, ఎన్ని బట్టలు కావాలంటే అన్ని బట్టలు మనం నీట్గా అరేంజ్ చేయగలుగుతాం అనమాట. చిన్న ట్రాలీ అయినా చిన్న బ్యాగ్ అయినా కానీ నేను అలాగనే పిల్లలకు నేర్పిస్తున్నాను అని చెప్పొచ్చు. బాబు అయితే ఆల్రెడీ నేర్చుకున్నాడండి, వాడు ఎక్కువగా కాలేజ్ అంతా హాస్టలే కనుక బాబు చాలా నీట్గా తన బట్టలన్నీ సర్దుకుంటాడు. అమ్ము మాత్రం ఇప్పుడిప్పుడే తనకు నేర్పుతున్నాను. అందుకని ఇదిగోండి ఇట్లా సర్దాలి ఇట్లా సర్దాలి అనేసి ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. ఇంకా మీ అందరు కూడా సమ్మర్ ట్రిప్గా ఎక్కడికి వెకేషన్కి వెళ్ళారనేసి తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే ఎక్కడికి ఈ ఇక్కడికి వెళ్తున్నాం కదా, ఎక్కడికి వెళ్ళేది మీకు ఆల్రెడీ నెక్స్ట్ వీడియోలోనే తెలుస్తుంది. కానీ ఈ ట్రిప్ అనేది మేము దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి ప్లాన్ చేస్తూ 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 వాయిదా వేస్తూ వేస్తూ ఇన్నాళ్ళకు కుదిరిందనమాట. ఈసారి వెకేషన్కి ఓన్లీ మా ఫ్యామిలీ కాకుండా ఇంకా చాలామంది కలుస్తున్నారు. ఎవరెవరు ఎవరెవరు చుట్టాలా బంధువులా అనేది కూడా ఫ్రెండ్సా అనేది కూడా నెక్స్ట్ వ్లాగ్లో మీకు తెలిసిపోతుందిలేండి. ఇంక ఇప్పుడైతే బాబు బట్టలన్నీ బాబు సర్దేసుకున్నాడు, తర్వాత నా బట్టలు సర్దేశాను, మా వారి బట్టలు సర్దేశాను, వంట చేశాను, తర్వాత అమ్మ బట్టలు లాస్ట్లో సర్దుతున్నానండి. వంట అన్నము పప్పు చేశాను, రసం కూడా చేశాను, రెండు పొడులు కూడా చేసి పెట్టేశాను, అత్తయ్యకి ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా. ఇంకా ఇంటి పనులన్నీ చక్కదిద్దుకునేసి ఎంత తొందరగా బయలుదేరాలనుకున్నా కూడా నాలుగు గంటలకు బయలుదేరాలి అనుకుంటే ఐదున్నర ఆరు కావచ్చిందండి ఇంటి దగ్గరనే. ఇంకా ఎలాగో హైదరాబాద్ వెళ్ళేసరికి నైన్ థర్టీ అలా అవుతుంది. ఎర్లీ మార్నింగ్ కదా ఫ్లైట్ అనుకున్నాం కానీ చాలా లేట్ అయిందండి.
ఎక్కడ ఆగినాం?
నీ వాటర్ బాటిల్ తీసుకో ఫస్ట్.
నార్మల్ Water తీసుకో, కూల్ వద్దు.
Water bottle.
టైం వచ్చేసి సెవెన్ కావచ్చిందండి. ఈ టైంలో టీ కానీ కాఫీ కానీ తాకుంటే మామూలుగా అయితే ఐదు ఐదున్నర కల్లా అవుతాము. ఇంటి దగ్గరనే లేట్ అయింది. ఇంట్లో పనులన్నీ చూసుకొని బయలుదేరేసరికి నాకైతే కనుక నిద్ర వస్తుంది. కారు ఎక్కానంటే నిద్ర వస్తుందండి, ఎక్కడలేని నిద్ర వస్తుంది. కాసేపు అమ్మ మీద నేను అలా పడుకొని నిద్రపోయాను.
నేనే ఎప్పుడు అలానే ఉంటా.
అమ్మ మాత్రం చాలా అలర్ట్గా రోడ్డుకెళ్ళే చూస్తూ ఉంటుందండి.
చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట. డాడీ నేను ఇద్దరం అంతే. ఎంత డ్రైవర్ ఉన్నా ఎవరు లేకున్నా, డాడీనే ఒకవేళ డ్రైవింగ్ చేస్తున్నా నేను అసలు పడుకోను. డ్రైవర్ ఉన్నా డాడీ అట్లనే చూస్తుంటాడు, నేను అట్లనే రోడ్ అంటే ఎవరో ఒకరు అలర్ట్గా ఉండాలి ఖచ్చితంగా.
ఖచ్చితంగా. నేనైతే మాత్రం నిద్రపోతానండి,
విష్ణు కూడా అంతే నిద్రపోతాడు.
అసలు కారు ఎక్కగానే నిద్రపోతాను.
ఇప్పుడు కొంచెం కొంచెం నిద్రపోకుండా అట్లా ఉంటున్నాడు, కానీ అమ్మ మాత్రం కారు ఎక్కగానే నిద్రపోతుంది.
నేను మాత్రం కారు ఎక్కుతానే నిద్రపోతాను, ఎందుకంటే ఇంక ఇంట్లో పనులు చేసి అలసిపోయి ఉంటాను అనమాట. కారు ఎక్కితే ఇంకా వెంటనే నిద్ర వచ్చేస్తుంది, ఆపుకోలేను.
ఈ డాడ్ వాటర్ బాటిల్.
టీ తీసుకో.
కాఫీ అడుగు, కాఫీ కాఫీ.
కాఫీ ఉండదు ఇక్కడ, టీనే.
కానీ
మనం ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఇటు సైడ్ ఇక్కడ తాగుదాం. ఈ శ్రీ సాయి హైవే కెఫే అని ఉంటుంది కదా, ఇక్కడ తాగుతాం.
ఇప్పుడు శంషాబాద్లో రూమ్ బుక్ చేశారండి. మేము వెళ్ళేసరికి నైన్ నైన్ థర్టీ అవుతుందేమో.
నైన్ థర్టీ ఈజీగా అవుతుంది.
ఇంటి దగ్గరే చాలా లేట్ అయిపోయింది.
చాలా లేట్ అయిపోయింది. ఏంటో మా ఇంట్లోనే ఇంత హడావిడా లేకపోతే అందరి ఇంట్లో ఇంత హడావిడి ఉంటుందో తెలియదు కానీ.
అంటే మీ జేజీ ఉంటుంది కదా ఇంటి దగ్గర, తనకు అన్నీ చూసుకోవాలి,
ఉమ్, ఉమ్, అవును,
ఇంటి పని అంతా చూసుకునేసరికి ఎట్లయినా మా ఇంట్లో కొంచెం లేటే అవుతుందండి.
ఖచ్చితంగా.
కరెక్ట్ టైం ఫోర్కి బయలుదేరాలి అనుకున్నా కూడా ఖచ్చితంగా ఒక రెండు గంటలు వేసుకోవాల్సింది అనమాట.
అది ఈ ట్రిప్ కనే కాదు, మామూలుగా ఊరికి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడైనా ఇంకా అంతే.
లేట్ అవుతుంది ఎక్కడికి వెళ్ళి ఒక గంట లేట్.
అదిగోండి తెస్తున్నాడు.
కాఫీ తెస్తున్నాడా? నీళ్ళు కూడా తాగలేదు ఇంకా.
టీనే తీసుకో ఇంకా.
కాఫీ
ఓకే, thank you.
నేను నీళ్ళు తాగాలి. కాఫీ తెమ్మంటే టీ తెచ్చిందా?
నాకు లేట్ అవుతుంది, టీనే బాగుంటుంది తాగు.
ఇక్కడ కాఫీలు బాగోవు, టీనే. నేను తాగుతాలే, నువ్వు తాగు.
అబ్బా కాలుతున్నాయి,
బాగుందా?
బాగుంది బాగుంది.
బాగుందా? మ్మ్. ఇదిగోండి వేడి వేడి టీ.
అది ఎన్ని గంటలకు?
దగ్గర దగ్గర సెవెన్ సెవెన్ సెవెన్కి తాగుతున్నాం. ఇదిగోండి టైం సెవెన్ సెవెన్ అవుతుంది.
ఇంకో హాఫ్ అన్ అవర్ ఉంటే చాలా మంది నైట్ డిన్నర్ కూడా చేసేస్తారు.
అవును, అలానే ఏం చేస్తాం, కొన్నిసార్లు అంత అట్లా అవుతుంటుంది.
తప్పదు. మేము ఇంటి దగ్గర స్టార్ట్ అవడమే లేట్ అయింది కదా అనుకుంటే మధ్యలో ఫుల్ ట్రాఫిక్ ఉండడమే కాకుండా ఇదిగోండి వర్షం స్టార్ట్ అయింది. అసలు ఎక్కడ మబ్బుగా మోడంగా అలా ఏం లేదండి, వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉండిందనమాట. కానీ సడన్గా వర్షం అనేది స్టార్ట్ అయింది. ఇంకా చూడండి ముందే లేట్ అయ్యాము, ట్రాఫిక్ జామ్ అయింది కదా అనుకుంటే ఈ వర్షం వలన అసలు ఈ దారి అనేది కనపరాకుండా ఉండిందనమాట. అలా కూడా చాలా లేట్ అయిపోయింది. తొమ్మిది తొమ్మిదిన్నర కల్లా మేము శంషాబాద్ రూమ్కి వెళ్తాము అనుకుంటే మధ్యలోనే జడ్చర్ల దగ్గరనే వన్ అండ్ హాఫ్ అవర్ పైన టైం పట్టింది. అసలు నేనైతే చాలా భయపడ్డానండి. దగ్గర దగ్గర మూడు నాలుగు సంవత్సరాల తర్వాత ఇలా ట్రిప్కి వెళ్తున్నాము, ఏంటబ్బా స్టార్టింగ్ ట్రిప్ లెక్క ఇలా ఉందే, ట్రిప్ ఎలా సాగుతుందా అనేసి కొంచెం భయపడ్డాను.
వెయిటింగ్ ఆ టిఫిన్ కోసం.
అసలు ఎంత లేట్ అయిందంటే అండి, దగ్గర దగ్గర ఒక గంట పాటు ఎక్కడ జడ్చర్ల దగ్గర కదా ట్రాఫిక్ జామ్ అయింది, ఏదో లారీ కింద పడిందని చెప్పేసి.
చాలా లేట్.
లిటరల్లీ అస్సలు ఎప్పుడూ జరగలేదు ఇంత. ఇప్పుడైతే హోటల్కి వచ్చాము, ఉడిపి హోటల్.
ఏ డాడీ ఇడ్లీ తింటున్నావు? పూరి.
అది అడుగుదామా?
ఆ, బాగుందమ్మా.
పర్వాలేదు.
పర్వాలేదా?
దోశ అంత ఏం లేదు.
ఉమ్, ఉమ్,
ఇడ్లీ సాంబార్ బాగుంది. పూరి ఫస్ట్ తిన్నప్పుడు బాగుంది కానీ ఆయిల్ అయింది మళ్ళీ
అవునా?
ఉమ్, అవును.
చూసినప్పుడు అంత ఆయిల్ అనిపించలేదు. ఇంకా శంషాబాద్లో రూమ్కి అయితే వచ్చామండి. రూమ్ టూర్ అనేది ఏం లేదు కానీ హైజీనిక్గా చాలా నీట్గా ఉంది. టూ రూమ్స్ తీసుకున్నాము, నాకు మా వారికి, అమ్మకు విష్ణు కలిపి ఒక రూమ్. రూమ్ అయితే చాలా బాగుంది. అదండి వాళ్ళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో ఎక్కడ వెళ్తున్నాం అనేసి వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడైతే మాత్రం ప్రస్తుతానికి మీరందరూ కూడా మేము ఎక్కడికి వెళ్తున్నామని గెస్ట్ చేసి తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ బటన్ మాత్రం మర్చిపోతండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో మంచి మంచి ట్రిప్ టూర్ వీడియోస్ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.
బాయ్ అండి.